Hello hello hi, నమస్తే అండి. నా పేరు వెంకట్. ఇక ప్రోగ్రాంకి welcome అండి. మా ఊరు సోది సుత్తి లేకుండా ఇక కంటిన్యూ చేద్దామండి. మంచి పలుకులు కొన్ని, నిజాలు మరిన్ని. ఫస్ట్ మంచి పలుకులతో స్టార్ట్ చేద్దాం. శ్రీశ్రీ గారు రాసిన మాటలతో నేను మొదలెడతానండి. ఆయన ఏమన్నారంటే, వేళకాని వేళల్లో లేనిపోని వాంఛలతో, దారి కాని దారుల్లో కానరాని కాంక్షలతో, దేనికోసం పదే పదే దేవులాడతావు, అలసించి అలమటించి పాకులాడతావు శ్రీనివాసరావు అని. నేను దుబాయ్లో ఉన్నప్పుడు దీన్ని నా కోసమే రాశారేమో అని నేను అనుకున్నాను. లేనిపోని వాంఛలు ప్రతి రాత్రి నిద్రపోవడానికి యుద్ధం చేయాల్సి వచ్చేది. ఆలోచనలు ఆగేవి కావు. ఏమి పీకుతామో తెలియదు కానీ మనందరికీ ఇలానే నిద్రపట్టవు. కానీ ఇంటెలిజెంట్ పీపుల్ అంతా ఇలా ఎక్కువసేపు మేలుకుగానే ఉంటారు అని ఒక సర్వేలో తేలింది. అప్పుడు అమ్మయ్య, మనం కూడా అందులో వాళ్ళమే అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్. పగల కంటే రాత్రి చాలా విలువైంది. నిజమైన కల ఎప్పుడూ నిన్ను నిద్రపోనివ్వదు. ఈ కళ లేనివాడే 8 గంటలు పడుకుంటాడు. మరి మనం ఎందుకు పడుకుంటాం? బెల్జియం యూనివర్సిటీ వాళ్ళు 15 గుడ్ల గుబ్బల్ని, 15 ఎర్లీ బర్డ్స్ని తీసుకుని టెస్ట్ చేస్తే రాత్రిపూట మేలుకునే గుడ్ల గుబ్బలకి ఎక్కువ ఐక్యూ ఉందని తెలిసింది. అలాగే మాడ్రిడ్ యూనివర్సిటీ వాళ్ళు 1000 మంది టీనేజర్స్ని చెక్ చేస్తే రాత్రిపూట ఎక్కువగా మేలుకుని ఉండే వెధవలు ఎక్కువగా స్టార్స్గా ఉన్నారని తెలిసిందట. లిస్టులు బయటకు తీస్తే లేటుగా పడుకుని లేటుగా లేచే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఎక్కువగా ఉందట. పల్లెటూళ్ళు అన్నీ త్వరగా పడుకుంటాయేమో కానీ పట్టణాలన్నీ రాత్రిపూటే నిద్రలేస్తాయి. ఎన్నో కోట్ల మంది ప్రతిరోజు రాత్రి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తుంటారు. ప్రపంచంలో ఎన్నో నగరాలు ఒళ్ళు విరుచుకుని నిద్రలేస్తాయి. డాన్స్ బార్లు, కెసినోలు, వీధి నాటకాలు, నైట్ బజార్లు. పగటిపూట చూసిన అదే ప్రపంచం నైట్ మరోలా ఉంటుంది. లేట్ నైట్ పీపుల్కే క్రియేటివ్ సొల్యూషన్స్ దొరుకుతుంటాయి. కొన్ని ప్రొఫెషన్స్కి రాత్రే కరెక్ట్. బార్ ఓపెన్ చేసిన తర్వాత ఒక పోయెట్ రాయటం మొదలెడతాడు. ఒక మ్యూజిషియన్ ట్యూన్స్ ఇవ్వటం మొదలెడతాడు. రాత్రిపూటే నక్షత్రాలు చూడగలం. రాత్రి ఎంత చక్కగా ఉంటే అన్ని నక్షత్రాలు కనబడతాయి. ఒక థింకర్ పండు వెన్నెలను చూస్తూ సముద్రం ఒడ్డున కూర్చుంటాడు. ఎన్నో ఆలోచనలు ఒకేసారి అతన్ని చుట్టేస్తుంటాయి. ఇలా నిశీధిలో ఎన్నో జరుగుతుంటాయి. విరహవేదన పడుతూ తలగడతో కలిసి దొర్లేవాళ్ళు, కూనిరాగం తీస్తూ మత్తులో జారేవాళ్ళు, సారేగామ కార్వాన్ని పెట్టుకుని పాతపాట వినేవాళ్ళు, ఎన్ని గంటలు గడిచాయో తెలియని ప్రేమికుల ఫోన్ సంభాషణలు. ఒకటి కాదు, మంచి స్నేహితులతో మంచి కాన్వర్సేషన్స్ ఎప్పుడూ బాగుంటాయి.
చిన్న డాలప్ దగ్గర పెట్టుకుని అందరూ తలో పాట పాడుతున్న అంత్యాక్షరులు బాగుంటాయి. లేట్ నైట్ డేట్స్ బాగుంటాయి. ఎందుకో తెలియదు, రాత్రిపూట ఒకరికి ఒకరు బాగా అర్థం అవుతారు. కోళ్ళు కూస్తున్న వేళ విటులు విశ్రమిస్తుంటారు. అలసిపోయిన పోలీసులు కళ్ళు నులుముకుంటూ కనబడతారు. తెల్లవారుజామున దోశ వేసే బండి దగ్గర ఆగడాలు, వేడివేడి ఇడ్లీలు తినడాలు, మెల్లగా ఇంటికి చేరడాలు, ఇలా రాత్రి ఒక అద్భుతం. ఆ రోజు గ్రేట్ డే ఎప్పుడవుతుందో తెలుసా? ఏ రాత్రి అయితే అందంగా ముగుస్తుందో అదే గ్రేట్ డే. జీవితంలో మర్చిపోని రాత్రులు కొన్ని ఉంటాయి. అందుకే వీకెండ్స్ని అందమైన రాత్రులుగా మార్చుకొని మన ఖాతాలో వేసుకోవాలి. Weekends are very very important. ఇక నిజానికి వెళ్దాం. ఈరోజు నేను కొన్ని వీడియోస్ చూశాను యూట్యూబ్లో. వాటిని చూస్తే నాకు అసలు నవ్వు ఆగలేదండి. ఎలా అంటారా? ఇవాళ రేపు ఏంటంటే అండి, అందరూ ఇష్టపడేది మ్యాజిక్స్నే, లాజిక్స్ని ఎవరు ఇష్టపడరండి. అది నాకు అర్థమైంది వాటిని చూసిన తర్వాత. మీరు అనుకుంటారేమో ఆ వీడియోలో ఏముందా అని. ఏముందంటే ఏమీ లేదండి, అందులో ఉన్నది నిజమే. ఎంతంటే నిజాయితీని నిక్కచ్చిగా చెప్పి నిజాన్ని నిజాయితీగా దాచిన పచ్చి నిజం. మళ్ళీ అక్కడికి వచ్చి ఇదేంటి ఎలా మాట్లాడుతున్నాడో అనుకుంటారేమో. అదేంటో నాకైతే తెలియదండి, వాళ్ళకే తెలియాలి. నేను పుట్టుమచ్చ అన్నానని మీరు మీ బాడీలో పుట్టుమచ్చ ఎక్కడుంది అని విప్పుకుని వెతుక్కునే పనిలో పడతారేమో. అలా చేయొద్దండి ప్లీజ్. ఈ మధ్య కొంతమంది రిచ్ మనుషుల్ని కలిశానండి. వాళ్ళు వాళ్ళ రిచ్ని చేతల్లో మాటల్లో చూపిస్తుంటే అలా చూస్తున్నాను. సడన్గా వాళ్ళు హచ్చు అని తుమ్మారు. నేనేమన్నానంటే, అదేంటండి మీరు రిచ్ అని తుమ్మాలి కదా, హచ్చు అని ఎలా తుమ్మారని అడిగాను. జస్ట్ ఒక జోక్ కింద చెప్పాను మీకు. అది ఏ మాటకు మాట చెప్పుకోవాలి కానండి, వాళ్ళు చాలా రిచ్ అండోయ్, మీరు నమ్మినా నమ్మకపోయినా. Anyway, see you next week, మళ్ళీ మంచి టాపిక్తో అండ్ గుడ్ వర్డ్తో. Thank you so much for my watching my video. Thank you so much. See you next week.